ఇంకా దగ్గు గిగ్గు ఏమన్నా ఉందా? ఏమి లేదు, ఆయాసం ఏమి లేదు.
తర్వాత మన
యాంటీబయాటిక్స్ అవే ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి మెలిడియోసిస్కి. మిగిలిన quinolone resistance, beta lactam resistance ఇవన్నీ ఉంటాయి. అవి కొంచెం అవైలబుల్ చూసుకొని డయాబెటిక్ కంట్రోల్ ఉందో లేదా చెక్ చేసుకొని హై రిస్క్ పేషెంట్స్ కొంచెం ప్రొఫైలాక్సిస్ ఇవ్వండి. ఈరోజు ఈ గ్రామంలో చూస్తూ ఉంటే సడన్గా డెత్స్ వచ్చినాయి. ఇవన్నీ రకరకాల పేషెంట్లతో మాట్లాడిన తర్వాత వాళ్ళ రిపోర్ట్స్ ఇవన్నీ చూశాక నేను కూడా డాక్టర్గా ఉండటం నాకు దీని మీద నాలెడ్జ్ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ అనేది మెలిడియోసిస్ అనేది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఇది రెండు రకాల వల్ల వస్తుంది. ఇది యాక్చువల్గా వెరీ రేర్ డిసీజ్, చాలా తక్కువ చూస్తాం మనం జనరల్ పాపులేషన్లో. అయితే ఎప్పుడైతే వాతావరణంలో ఎక్కువ తేమ శాతం ఉంటుందంటే సడన్గా విపరీతమైన వర్షాలు పడి పడ్డప్పుడు ఆ బ్యాక్టీరియా గ్రో అవుతుంది, ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఆ గ్రో అయిన బ్యాక్టీరియా రెండు రకాలుగా మనిషికి వస్తుంది. ఒకటి ఎక్కడన్నా డ్యామేజ్ స్కిన్లో నుంచి కింద నడిచేటప్పుడు కాళ్ళ మీద, రెండోది ఎప్పుడన్నా గాల్లో మరీ ఎక్కువైనప్పుడు గాల్లో తీసుకున్నప్పుడు కూడా వస్తుంది. కాకపోతే వచ్చిన వాళ్ళందరికీ ఇన్ఫెక్షన్ వచ్చి సీరియస్ అవ్వదు. ఎవరికైతే బాడీలో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో వాళ్ళల్లో ఎక్కువగా బాడీ అంతా వ్యాపిస్తుంది. ఇమ్యూనిటీ తగ్గడానికి రెండు మూడు బలమైన కారణాలు. ఒకటి డయాబెటీస్, షుగర్ ఉండటం, అన్కంట్రోల్ డయాబెటీస్. రెండోది హెవీ ఆల్కహాల్ యూజ్, ఎక్కువగా ఆల్కహాల్ తాగటం. మూడోది కిడ్నీ డిసీజ్ కానీ హార్ట్ డిసీజ్ కానీ, లేకపోతే ఏజ్ ఏజ్ ఎక్కువ అరవై సంవత్సరాలు దాటినా కూడా ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. ఈ మూడు రకాల వాళ్ళకి ఎక్కువ డిసీజ్ వస్తుంది. అయితే దీనికి కూడా అన్ని రకాల యాంటీబయాటిక్స్ కూడా పనిచేయవు. ఒక నాలుగు రకాల యాంటీబయాటిక్స్ మాత్రమే ట్రీట్మెంట్ వస్తుంది. సిక్ అయిన వాళ్ళకి కంపల్సరీగా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి రెండు వారాలు ఐవీ యాంటీబయాటిక్స్ ఇవ్వాలి. అది అయిపోయిన తర్వాత కనీసం రెండు మూడు నెలలు ఓరల్ యాంటీబయాటిక్స్ వాడాలి.
ఇది వీటిలో ఏది తగ్గినా కూడా మళ్ళీ ఆ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఎవరెవరికైతే జ్వరాలు ఉన్నాయో వాళ్ళందరినీ మేము చెప్పేది ఏంటంటే, ఇంటింటికి పబ్లిక్ హెల్త్ అఫీషియల్స్ని ఈ రోజున మాట్లాడాం. వెళ్ళి బ్లడ్ కల్చర్స్ తీసి వాళ్ళకి కొంత యాంటీబయాటిక్స్ ఇచ్చి కొద్దిగా సిక్గా ఉన్న వాళ్ళందరినీ హాస్పిటల్ అడ్మిట్ చేసి ప్రాపర్గా టెస్టులు చేపిస్తాం. చేపించి ఇక నుంచి అంటే ఈ ఇన్ఫెక్షన్ కూడా చాలా రేర్, ఓన్లీ నాలుగు రకాల యాంటీబయాటిక్సే పనిచేస్తాయి. ఒక్కోసారి అన్నీ చేసినా కూడా మనం కొంతమందిని కాపాడలేం. బట్ సాధ్యమైనంత వరకు డాక్టర్స్కి ఎంతవరకు చేయగలం అవన్నీ చేస్తాం. అది ఒకటి. రెండోది, వీటి ద్వారా చనిపోయిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ ఏ విధంగా ఆర్థిక సహాయం చేయాలనేది ఒకటి ఆలోచన. అది ఈ రోజున హెల్త్ మినిస్టర్ గారు వచ్చారు, అదేవిధంగా కలెక్టర్ గారు, వీళ్ళందరూ సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గర మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి, వీళ్ళందరికీ హాస్పిటల్లో ఖర్చు అయినవన్నీ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అవంతా కొంత భారం తీసుకుంటాం. ఇంకేమన్నా కాంపెన్సేషన్లు ఏమన్నా ఉంటే ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించి కొంత హెల్ప్ చేస్తారు. అదేవిధంగా నేను ఎమ్మెల్యే గారు పర్సనల్గా ఎక్కడైతే కొంతమంది ఇబ్బంది ఉన్నారో వీళ్ళందరూ లిస్ట్ తీసుకొని వీళ్ళల్లో పూర్ పీపుల్ ఎవరున్నారో చూసి వాళ్ళకి మేము కొంత పర్సనల్గా ఆర్థిక సహాయం చేస్తాం. ఈ విధంగా అన్ని విధాలుగా ఆదుకుంటాం. ఇవి కాకుండా ఇక్కడ వాటర్ కొంత అపోహలు ఉన్నాయి. ఈ అపోహలు అంటే వాటర్ కేవలం వాటర్ ద్వారానే వాటర్ తాగితేనే వస్తుంది అనేది కరెక్ట్ కాదు ఇది. ఎందుకంటే అలా బ్యాక్టీరియా ఆ విధంగా మనుషుల్లోకి రాదు. అది కేవలం గాలి ద్వారా కానీ లేకపోతే ఒక్కోసారి గుచ్చుకుంటే కానీ వస్తుంది. అయినప్పటికీ వాటర్ కూడా ఒకసారి మొత్తం అపోహలు తొలగించడం కోసం ఫ్రెష్గా వాటర్ ట్యాంకర్స్ ఇవన్నీ సెట్ చేస్తూ ఉన్నారు. ఇవి కాకుండా గ్రామాల్లో ఒకటి రెండు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి కూడా మేము టేకప్ చేసి ఈ ప్రాంతానికి ఎంతవరకు చేయగలమో అంతవరకు చేయగలుగుతాం. ఇదంతా సడన్గా ఒక రెండు మూడు వారాల్లో ఫాస్ట్ ఫాస్ట్గా రావటం, రేర్ డిసీజ్ అవటం, కనుక్కోవటానికి కొంచెం కష్టపట్ టైం పట్టడం, ఇవన్నీ రావడానికి కొద్దిగా లేట్ అయింది. బట్ ఏదేమైనప్పటికీ ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఈరోజు సమర్థవంతంగా దీన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలో అలా తీసుకెళ్తాం. Thank you.
అంటే బెల్ట్ షాపులు ఎక్కువగా ఉండటం వలన ఈ ప్రమాదాలు కూడా జరిగి ఉండొచ్చని అనుమానాలు ఎక్కువ.
అంటే బెల్ట్ షాపులు అనేది దీనికే కాదు, అన్నిటికీ మంచిది కాదు ఎక్కువ ఆల్కహాల్ తాగటం అనేది. ఆ బెల్ట్ షాపులు ఎక్కడున్నా కూడా సాధ్యమైనంత వరకు తీసేపిస్తాం. అది ఎంత మనం ఎంత తీసేపిచ్చినా తాగాలి అనుకున్న వ్యక్తులు పోయి తాగుతూ ఉంటే కూడా ప్రాబ్లం అవుతుంది. కొంత ఫ్యామిలీలో నియంత్రణ, కొంత గవర్నమెంట్ సైడ్ నుంచి, రెండు సైడ్ల నుంచి చేసినప్పుడే ఇవన్నీ సాల్వ్ అవుతాయి.
అంటే నిర్లక్ష్యం ఎవరిదైనా ఉన్నది ఏమైనా గుర్తించారా సార్?
అమ్మా, ఇది నిర్లక్ష్యం అంటే చెప్పేది, ఇది కామన్ డిసీజ్ కాదు, ఇది కామన్గా వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ కాదు, వెరీ రేర్ డిసీజ్. నేను ఇరవై ఆరు సంవత్సరాలు ప్రాక్టీస్ చేసా, నేను కూడా ఒకటి రెండు కేసులు కూడా చూడలేదు ఇప్పటివరకు. వెరీ రేర్ డిసీజ్ కాబట్టి అంత ఫాస్ట్గా కనుక్కునేటువంటిది కాదు. కాబట్టి ఇది బ్లడ్లో గ్రో అవ్వాలి, కల్చర్లో, ల్యాబ్లో, అదన్నీ ఒక రెండు మూడు రోజులు టైం పడుతుంది కాబట్టి అందువల్ల కొద్దిగా లేట్ అయింది. ప్లస్ ఈ రిస్క్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఇన్ఫెక్షన్ ఉన్నోళ్ళకి ఏంటంటే ఫాస్ట్గా చనిపోతారు, అదొకటి ప్రాబ్లం, అందువల్ల కొంచెం కాంప్లికేషన్.
ఇదేమైనా అంటువ్యాధి లెక్క వస్తుందా సార్?
Thank you.
అంటే మిగతా గ్రామాలు, రాష్ట్రాలు ఇలా వెళ్ళేలాగా లేదా ఇక్కడ వరకు?
కాదమ్మా, అంటే ఇప్పుడు కొన్ని రోజులు కనుక ఎండ కరెక్ట్గా వచ్చి తేమ శాతం కనుక తగ్గితే ఆటోమేటిక్గా బ్యాక్టీరియా అంతా చచ్చిపోతుంది, వెంటనే పోతాయి. కేవలం వర్షాలు పడ్డప్పుడు హెవీగా కొన్ని ప్రాంతాల్లోనే ఇన్ఫెక్షన్ వస్తుంది. సో వేరే ప్రాంతాలకు వచ్చే అవకాశం అన్లెస్ అక్కడ తేమ ఎక్కువ ఉండి అక్కడ ఏదైనా వస్తే తప్పించి రాదు, అంటువ్యాధి కాదు. Thank you.